గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆగస్టు 1వ తేదీ ఉదయాన్నే Yemmiganur తహసీల్దారుగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ప్రజలకు మరింత చేరువ అయ్యే విధంగా మా శాఖను తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా మనకు ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉంటాయో వాటినన్నిటినీ ప్రజలకు చేర్చేదానికి కృషి చేస్తాము. రెవెన్యూ యంత్రాంగాన్ని పూర్తి సన్నద్ధం చేసి ఎక్కడే కానీ లెథర్జీ అంటే కొంచెం స్లోగా ఇట్లా అనేది లేకుండా కొంచెం వేగంగా పనులు కూడా సమర్థవంతంగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. పట్టణ ప్రజలు, అదేవిధంగా మండల ప్రజలు, పత్రికా విలేకరులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనకు ఈ ప్రభుత్వంలో మంచి జరగాలని, మీకు అందరికీ ప్రభుత్వం యొక్క పథకాలు అందాలని, అందుకు మా శాఖ తరపున మేము తప్పనిసరిగా కృషి చేస్తామని. భూ సమస్యలు అనేది, ల్యాండ్ మేనేజ్మెంట్ అనేది ప్రత్యేకంగా రెవెన్యూ శాఖ యొక్క ప్రధాన కర్తవ్యము. మేము భూమి రికార్డులను మెయింటైన్ చేస్తాము. అదేవిధంగా భూ సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని ఆర్ఓఆర్ కేసులు నడిపి వాటిని త్వరితగతిన పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము. అయితే లాంగ్ పెండింగ్ కేసులు, కోర్టులో ఉండే వివాదాలు ఉండే సమస్యలు కొంచెము పూర్తిగా ఇబ్బందికరంగా ఉంటే గనక దానివల్ల లా అండ్ ఆర్డర్ ఉత్పత్తి అయ్యే సమస్యలు ఉంటే అలాంటి వాటికి సపరేట్గా కొంచెము 1-2 హీరింగ్లు మాత్రమే జరిపి మనము కోర్టు నందు తెంచుకునే విధంగా వాళ్లకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది ఉంటుంది ప్రతి మండలంలో. వారిని కూడా అప్రోచ్ అయ్యి మనము కోర్టు ద్వారా, అదేవిధంగా మనకు వివిధ మార్గాలు ఏమైనా ఉంటే వాటి ద్వారా కూడా ఇది భూ సమస్యలు తొందరగా కంప్లీట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. వాస్తవంగా కాన్సెన్సెస్ అంటారు, అంటే ఇద్దరి మధ్యన పొత్తు కుదిర్చేదానికి ప్రయత్నం చేసేదే చాలా బెస్ట్ మెథడు. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఎన్వి వెంకటరమణ సార్ గారు ఇది మనకు ఏర్పాటు చేసినారు హైదరాబాద్లో, ఢిల్లీలో, ఇక్కడంతా. ఆ టైపులో మనం కూడా ఈ డివిజన్ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ మనము కాన్సెన్సెస్ ద్వారా, అంటే ఒకరినొకరు ఒప్పుదల ద్వారా క్లియర్ చేసుకోవడం అనమాట. ఆ రకమైన మెథడ్స్ కొంచెం కొత్తవి వస్తున్నాయి. వాటి ద్వారా కూడా మనం ప్రయత్నం చేస్తాం. ఎప్పుడెప్పుడు మనకు సిసిఎల్ఏ గారు మాకుండే డిపార్ట్మెంటల్ హెడ్, వారు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్తో ముందరికి పోతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.